జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారినండి. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. నాలుగవ మార్గశిర లక్ష్యం వారానికి నివేదన చేసేది అట్లండి. అట్లంటే మీరు దోశలు అంటున్నారు, ఆ దోశలనే అట్లు అని చెప్పుకుంటాం. మినపప్పు బియ్యంతో తయారు చేసుకుంటామండి. అయితే ఈ అట్లని తయారు చేసి అమ్మవారికి నివేదన చేసి చూపించేటువంటి ఆ వీడియోలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, అట్లు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు ఏమిటో, తర్వాత అట్లుని అందరూ చేసుకుంటారు, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇందులో కొత్తగా ఏమీ లేదు, కానీ నివేదనగా నేను చెప్తున్నాను అనమాట అండి. పప్పు బియ్యం అనేటువంటిది నానబెట్టుకుంటాము. అయితే డ్యూటీ ఉన్నటువంటి వాళ్ళు ఇంటికి వచ్చేసిన తర్వాత పప్పుని బియ్యాన్ని నానబెట్టుకోండి. నేను ఒక రెండు గ్లాసులు బియ్యము, ఒక అర గ్లాసు, అదే గ్లాసుడు సరిగ్గా ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో రెండు గ్లాసులును అదే గ్లాస్ తోటి తలగీసి ఆ మినప్పప్పు అనేటువంటిది వేసుకున్నాను. అయితే అండి మినపప్పు నేను ఎలా వాడుకుంటానంటే అండి, ఒక కేజీ పొట్టు మినపప్పు, ఒక కేజీ ఛాయ మినపప్పు, అంటే పప్పే అమ్ముతాడండి, గుళ్ళు కాకుండా పప్పే తెచ్చుకొచ్చి రెండింటిని కలిపేసుకుని వాడుకుంటాను. ఎందుకంటే పొట్టు పప్పుని తినమంటున్నారు కదా, కాబట్టి పూర్తిగా పొట్టు పప్పుని వాడలేక ఇలాగా చేసుకుంటూ ఉన్నాను అనమాట అండి. ఈ పప్పు ఒక నాలుగు గంటలు అలాగా ఐదు గంటలకు అయ్యేటప్పటికి నానిపోతుంది బియ్యము అదేను. నానిన తర్వాత మనం వెట్ గ్రైండర్ అయినా పర్వాలేదు, లేకపోతే మన మిక్సీలో జార్ తోటి చక్కగా మెత్తగా రుబ్బుకోవచ్చు అనమాట అండి. రుబ్బేసుకుని రాత్రి వేళ పడుకునే ముందర రుబ్బేసుకుని పెట్టేసుకున్నారనుకోండి, పొద్దున్నే లేచి అప్పుడు దోశలు మడిగా వేసుకోవడానికి పనికొస్తుంది అనమాట అండి. మనం ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చేసుకుని స్నానం చేసేసి ఒక రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసుకుని దేవుడికి అరేంజ్ చేసేసుకుని నాలుగు దోశలు వేసుకున్నాక మిగతాది తర్వాత వేసుకోవచ్చు. కానీ ఎన్ని దోశలు వేసుకున్నా ఆ రోజు నెయ్యిని మాత్రమే వాడాలి, నూనెని మాత్రం వాడకూడదు. కాబట్టి దోశల పిండి తయారైపోయిన తర్వాత నేను ఏకంగా అండి పిండిలోనే ఉప్పు తగినంత ఉప్పు వేసేస్తాండి. ఈ పిండికి ఒక టీ స్పూన్ ఉప్పు అనేటువంటిది వేసాను అనమాట అండి. టీ స్పూను ఉప్పు అనేటువంటిది వేసేసి మూత పెట్టుకుంటే పొద్దునకి ఇలా తయారైంది. అంటే కొద్దిగా నీళ్లు పోసుకుని ఇలాగ ఉంచేసుకున్నాను. ఇప్పుడు చూసారండి, దోశలకి ఇలాగా నేను వేసుకుంటాను. ఇంకా నీళ్లు పోస్తారేమో కానీ నేను పొయ్యానండి, సరిగ్గా వస్తుందో రాదో అని నాకు భయం అనమాట. అందుకోసం ఇలాగా ఉంచుకుని, ఈ కంటెంట్ అంటారు కదండి, ఇలా ఉంచుకుని అప్పుడు దోశలు అనేది వేస్తాను. అయితే దోశలకి పెద్ద పెనం ఒకటి ఉందండి, చిన్న పెనం ఒకటి ఉంది. నేను చిన్న పెనాన్ని పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుంటున్నానండి. ఈ స్టవ్ వెలిగించుకుని హైలో పెట్టుకోకుండా మీడియంలోకి మంట పెట్టాను. కాస్త చూడండి, అదిగో అది మీడియం మంట ఇలాగా పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత వేడెక్కిన తర్వాత అండి ఒక నెయ్యి బుట్టేసి పెనాన్ని అంతటిని రాస్తానన్నమాట అండి. ఇది చాలా సులువుగానే అయిపోతుంది, ఆ ఎక్కువ శ్రమ ఏమీ లేదు. దోశలు అందరూ కాల్చుకుంటారు కాబట్టి దాన్ని దోశల పిండి అనేటువంటిది ఇంకా రుబ్బి చూపించలేదు, పప్పు నానబెట్టిందే చూపించాను. పెనం వేడెక్కిన తర్వాత ఒక నెయ్యి బొట్టు ఇలా వేసి పెనాన్ని అంతటిని పరిచి అప్పుడు గరిటెతోటేసి దోశ అనేటువంటిది కాలుస్తాను. అయితే ఈ దోశలు అనేటువంటిది నాలుగో గురువారానికి చేయటం అవుతుంది. అంటే నాలుగు గురువారాలు అంటే నాలుగు లక్ష్మీవారాలు Margasira Masam అయిపోతుందండి. మరి ఐదవ లక్ష్మీవారం పుష్యమాసంలో వచ్చేటువంటి శుద్ధంలో వస్తుంది. కాబట్టి అది జనవరి రెండో తారీఖున అయ్యిందండి. దానికి నివేదన అనేటువంటిది బూర్లు పులిహార. మరొక వీడియోలోను ఆ బూర్లు పులిహార అనేటువంటిది ఎలా తయారు చేసుకుంటే అమ్మవారికి నివేదన చేయవచ్చు అనేటువంటి దానిని రెండు ఒకేసారి చేసి మీకు చూపిస్తాను, నివేదన చేసుకోవచ్చు అన్నమాట అండి. Margasira మాసంలో ఎంతటి కష్టాన్నైనా తీరుస్తుంది అనేటువంటి లక్ష్మీవారాల కథలో ఉంటుందన్నమాట అండి. కాబట్టి అమ్మవారు ఇంకొక లక్ష్మీవారం కథ కూడా ఉంటుందండి. ఈ మాట చెప్తాను, అది అసలు అమ్మవారు ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది, ఆ కథకి అనేటువంటిది ఎలా ఉండాలి అనేటువంటిది కూడా చెప్తానన్నమాట అండి. ఆ వీడియోలో మీరు తెలుసుకుందిరి కానీ. ఇక పెనం వేడెక్కుతోంది, అర్థమైంది కదండి. పెనం వేడెక్కుతోంది. లైట్గా నెయ్యి అనేది వేసాను, ఇదిగోను వేసి ఈ అట్ల కాడతోటి, ఇనప అట్ల కాడేనండి ఇది, ఇలాగా పెనాన్ని అంతటిని పరుచుకుంటే మనకి తొలి దోశ కొంచెం ఇబ్బంది పెట్టచ్చు, మిగతా దోశలన్నీ బాగా వస్తాయి. కా కానీ ఒక్కొక్క పెనానికి వస్తే కనుక అన్ని దోశలు బాగానే వస్తాయి. ఇగో చియ్యమంది కదండి. ఇప్పుడు సమానంగా నెరుపుకోవడం, మరీ పల్చగా నెరపనండి, మొదటి అట్టుకి మరీ పల్చగా నెరుపుకోను, ఇలాగా నెరుపుకుంటానన్నమాట. బాగా కాలిన తర్వాత అప్పుడు తీసి మీకు చూపిస్తాను. ఇగోనండి బాగా వచ్చింది కదా. చుట్టూరు ఇలా కొద్దిగా నెయ్యి చుక్క వేసుకుని మనం ఇప్పుడు ఇలాగా వేసేసుకోండి. చూసారండి, ఎక్కడ విరక్కుండగా వచ్చింది అమ్మవారికి. అయితే ఈ ప్లేటు నేను చెప్పాను కదండి, ఇది కంచు ప్లేటు కాబట్టి కిలమెక్కదు. మన ఎంగిలి ప్లేట్లలో అమ్మవారికి నివేదన చెయ్యం కదా, కాబట్టి ఓ రెండు మూడు కాల్చుకున్నాక నేను ఆ చిన్న వెండి ప్లేట్లోకి పెట్టేసి అప్పుడు నివేదన అనేటువంటిది చేసుకోవటం జరుగుతుందన్నమాట. ఇగో చూసారా, ఇలా వచ్చేసింది కదా. మరలా ఒక్క పిసరు నెయ్యి చుక్క వేసానా లేదా అని వేసేసి ఇప్పుడు ఇంకొక గరిటెతోటి పిండి వేసి మళ్ళీ ఇగో చూసారా ఇలాగా కాల్చుకోవటమేనే. కొంచెం దరసడిగా వచ్చినా ఏమీ పర్వాలేదనుకోండి, కానీ రుచిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట అండి. దీన్ని మేము అట్ల తద్ది అట్లు అని కూడా అంటాము అదనమాట. మనకి రోస్ట్లా కావాలంటే రెండున్నర గ్లాసులు బియ్యం పోసుకోవాలి. ఇప్పుడు చుట్టూరు ఒక ఒక లాగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. వేసుకుని కాలిన తర్వాత తిరగ తీసేసుకుంటే సరిపడుతుంది. ఈ రెండు దోశలు మీకు నివేదనకి చూపిస్తున్నాను. ఇంకో వెండి పళ్ళెం, చిన్న పళ్ళెం కదండి, దీంట్లో ఒక చెయ్యి నెయ్యి బొట్టు వేసాను. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటున్నాను. దేనికైనా సరేనండి నివేదనకి చిన్న బెల్లం ముక్క అనేది తప్పనిసరిగా వేసుకోవాలండి. అది తర్వాత మన నోట్లో వేసేసుకోవడమేనండి. ఇదిగో ఈ బెల్లం ముక్క ఇలా వేసేసిన తర్వాత ఈ అట్టుని ఇలాగా ఇలాగా పెట్టుకోవచ్చండి. ఇలా మడత పెట్టి పెట్టచ్చు, పర్వాలేదు. అలా పెట్టాక ఇప్పుడు ఈ అట్టును కూడా తిరగతీస్తున్నానండి. చూద్దాం వస్తుందా చూద్దాము. వస్తుందండి. కాలితే వచ్చేస్తుంది. ఇంకా కాలే కొద్ది కూడా బాగా వస్తాయన్నమాట అండి అట్లు. కొంచెం పెనం వేడెక్కి ఒకటి రెండు అట్లు ఇబ్బంది పెడుతుందే కానీ తర్వాత దానికి మంచిగానే వచ్చేస్తుంది. అందులో ఇనప పెనాలు కదండి ఇది, దాన్ని ఏమంటారు, అవేవో నూనె నెయ్యి అవి రాయక్కర్లేకుండా ఉండేటువంటి పెనం కాదు కదా, అందుకోసం ఒకటి రెండు అట్లకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. మిగతాదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఒక్క నిమిషం అండి, బట్టతో తీస్తాను. అదిగోండి వచ్చేసింది. అర్థమైంది కదండి. ఇలా రెండు కలిపి కొంచెం ఆ పిండి చుముచుములాడాలి, అప్పుడు మనకి అటు మళ్ళీ మంచిగా వచ్చేస్తుంది. ఇంతేనండి, ఇంతకంటే ఇంకేమీ కాదు. అమ్మవారికి నెయ్యి ఆ రోజుతోటి వాడతాం కాబట్టి అంటే ఇగో ఇలా పెట్టేసి ఇప్పుడు ఆ బెల్లం ముక్క వేసేసాం కదండి, ఇలా కొంచెం నెయ్యి ఇలా అభికరించేసుకుని అమ్మవారికి నివేదన చేసేటువంటి అమ్మ తల్లి. ఈ నేనైతే దోశలనే అనేస్తానండి, లేకపోతే మినపట్లు అంటానండి. మినపట్లు అమ్మ తల్లి. మరి దానికి ఇంకా ప్రత్యామ్నాయంగా ఏవైనా పేర్లు ఉన్నాయేమో నాకు తెలియదు అమ్మ అని చెప్పేసి నివేదన చేసేయటం జరుగుతుందండి. నాలుగవ మార్గశిర శనివారానికి అట్లు అనేటువంటి నివేదన అవగాహన వచ్చింది కదండి. మీరు కూడా ఈ అట్లను పోసుకుని అమ్మవారికి నివేదన చేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని మీ సూర్యకుమారి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నదండి. మరి ఇక అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేసి ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరి మరి మీకు తెలిసినవి ఏవైనా ఉంటే కామెంట్స్లో కానీ పెట్టి ఈ ఈ అమ్మ ఈ విషయాన్ని గురించి చెప్పరా అని అడిగితే దాని గురించి కూడా నేను చెప్పటం జరుగుతుందనమాట అండి. అర్థమైంది కదా? ఈ పెద్దమ్మ ఏదో తాపత్రయంతో మీకు ఏవైనా తెలిసిన విషయాలు నాకు అందించండి. నాకు తెలిసిన విషయాలతోటి మీకు వీడియోల రూపంలో చెప్తూ ఉంటా. మరి ఇక ఉంటానే అండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్త సుఖినో భవంతు.